వరంగల్లో మొదటిసారిగా మట్టితో భారీ గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషమని భద్రకాళి ఆలయ ప్రధాన అర్చకులు శేషు అన్నారు. రాబోయే వినాయక చవితి సందర్భంగా వరంగల్ ఎల్లం బజార్లో భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మొదటిసారిగా 40 అడుగుల ఎత్తు మట్టితో భారీ గణపతి విగ్రహాన్ని తన సొంత ఖర్చుతో ఏర్పాటు చేసిన ఆకుతోట సంజీవ్ని అర్చకులు శేషు అభినందించారు. వినాయక నవరాత్రి ఉత్సవాలలో పిఓపి విగ్రహాలను వాడకుండా ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పూజించాలని, పర్యావరణ పరిరక్షణకు సహకరించాలని ఆకుతోట సంజీవ్ విజ్ఞప్తి చేశారు.
ఉన్నది. మన వరంగల్ ఉన్న తెలంగాణలో మన వరంగల్ టాపెస్ట్లో ఉంది. సెకండ్ క్యాపిటల్, సెకండ్ రాజధాని అని కూడా మన వరంగల్ అంటారు. మన కాకతీయులు ఏలిన ఈ రాజ్యం ఇది. మనం కూడా ఎందుకు పెట్టద్దు ఇక్కడ? మనం హైదరాబాద్ పోయి చూడాలని అనుకోవడం ఎందుకు? మనం కూడా ఇక్కడ పెట్టాలని మట్టి విగ్రహంతో 40 ఫీట్లతోని ఫస్ట్ స్టార్ట్ చేసి అమ్మవారి ఆశీస్సులతోని భద్రకాళి అమ్మవారి భక్తుని నేను భద్రకాళి ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా చేశాను. దైవ కార్యక్రమాలలో ముందుంటాను. ఈ వినాయకుడిని చేయడం వల్ల పబ్లిక్ కానీ అంటే ప్రజలకు కానీ అందరూ సుఖ సంతోషంగా ఉండాలని, అందరూ ఖైరతాబాద్ దాకా హైదరాబాద్ దాకా పోకుండా ఇక్కడికే వచ్చి మన వరంగల్లో ఇంత పెద్ద విగ్రహం ఉన్నది అని ఇక్కడ చూడాలని.
ఉంచితే అది ఎర్రగా కాలినా బయటికి రాగానే స్వతహాగా ఎట్లా అయితే నిలబడుతుందో, పరుల ప్రభావం మన మీద పడ్డా మన ధర్మరక్షణలో మన అస్తిత్వాన్ని కోల్పోకుండా మన భారతీయులు ఉంటారు. ఆ భారతీయులు అట్లా ఉండే విధంగా వరంగల్ నగరమే ఇవాళ శంకరాచార్యుల వారు లేకపోతే మనం బౌద్ధ మతం స్వీకరించే వాళ్ళం. ఇవాళ విద్యారణ్యుడు కనుక లేకపోతే మనం హిందువులుగా మిగిలే వాళ్ళమే కాదు. అట్లాంటి విద్యారణ్యుడికి జన్మనిచ్చిన నేల తల్లి. అందరం కలిసిమెలిసి ఉండాలి. అందరూ కడుపు నిండా భోజనం చేసి సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. అందరూ క్షేమంగా ఉండాలి. లోకా సమస్త సుఖినోభవంతు అని వేదం చెప్తుంది. లోకమంతా క్షేమంగా ఉండాలి. ఇట్లాంటి పురపత్సాలు లేకుండా ఉండాలి. ఏదన్నా చికాకులు వస్తే ఆ చికాకులను పారద్రోలే విధంగా మన భారత ప్రజలకు మనం చేయాలి సేవ. చేతనైన కాడికి ఈశ్వరుడు ఇచ్చిన ఐశ్వర్యంతో కావాలంటే నువ్వు వచ్చి మన అందరికీ ప్రసాద వినియోగం నువ్వే స్వతంత్ర ద్రవ్యంతో చేస్తా అంటే రా చేసుకో అంటాడు. వద్దని అనట్లేదు ఈ సంఘం. కానీ ఈ మన వేరే సందాలు వసూలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.